మన ప్రభుడును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు పేరట అందరికీ శుభాభివందనాలు. పరిశుద్ధ గ్రంథము నుంచి మరి ఇశ్రాయేలు రాజు అయినటువంటి ఆహాబు గురించి, తర్వాత ఇంకా కొంతమందిని గురించి ధ్యానిద్దాం. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం. అందరితో సమాధానమును పరిశుద్ధతను కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడడు. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమో అనియు, ఒక పూటి కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారైనను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడనని మీరు ఎరుగుదురు. దేవుని సహాయంగా చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, జీవాధిపతి యేసయ్య, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. మరి చదవబడినటువంటి లేఖన భాగాన్ని విరిచి పంచిపెట్టమని, నేను మట్టివాడను మరి వ్యర్థుడను ప్రభువా, నన్ను మరుగుపరిచి మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేసి మీరే మాట్లాడమని, మరి యూట్యూబ్ ద్వారా వినుతున్నటువంటి వారికి ఆశీర్వాదకరంగాను, మరి మీ మాటలు నా నోటి ద్వారా వచ్చుట ద్వారా నాకు నా కుటుంబానికి ఆశీర్వాదంగా ఉండేటట్లు సహాయం చేయమని, కృప చూపించమని, కనికరించమని ప్రభువా, మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని మన ప్రభుడును మన రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మరి ఏశావుని గురించి కొన్ని మాటలు మనము ధ్యానిద్దాం. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుట ప్రయత్నించుడి. అందరితో కూడా, ప్రతి ఒక్కరితో కూడా సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుట ప్రయత్నించే వారముగా ఉండాలని చెప్పి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడడు. కాబట్టి పరిశుద్ధ లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయంటే, ప్రతి ఒక్కరితో సమాధానాన్ని శాంతిని కలిగి ఉండేవారుగా ఉంటూ పరిశుద్ధతను కలిగి ఉండేవారుగా ఉండాలని చెప్పి, పరిశుద్ధతను కలిగి ఉండుట కొరకు, సమాధానాన్ని కలిగి ఉండుట కొరకు ప్రయత్నించండి. పరిశుద్ధత లేకుండా ప్రభును ఎవడు చూడడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి పరిశుద్ధత లేకుండా మనము ప్రభును చూసేవారముగా ఉండలేము. కాబట్టి పరిశుద్ధత ఉంటే తప్ప మనము ప్రభుని చూడము.
15వ వచనం, మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవని. కాబట్టి మీలో ఎవడైనా దేవుని యొక్క కృప నుండి తప్పిపోయేవాడుగా ఉండునేమో అని, ఈ చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమని. చేదైన వేరు అంటే విషమైనటువంటి వేరు, చెడ్డదైనటువంటి వేరు, లేదా పాపమైనటువంటి వేరు మీ హృదయాలలో ఏదైనా మొలచి కలవరపరచుట వలన అనేకులు మరి అపవిత్రులై పోదురేమనియు, ఒక పూటి కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారైన ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. ఒక పూటి కోసం, ఒక పూట కోసం, ఒక మరి పూటి కోసం తన జ్యేష్ఠత్వపు అనే తన యొక్క పెద్ద కుమారుని యొక్క హక్కును, అంటే జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసినటువంటి ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారైనను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొని. ఇక్కడ ఏశావు గురించి మనం ధ్యానిస్తే ఇస్సాకు కుమారులో ఇస్సాకు యొక్క పెద్ద కుమారుడైనటువంటి ఏశావు, చిన్న కుమారుడైనటువంటి వాడు యాకోబు. కాబట్టి ఏశావు తన యొక్క మరి ఒక్క పూటి కోసము మరి ఆయన జ్యేష్ఠత్వపు యొక్క హక్కును మరి యాకోబుకు అమ్మివేసిన వాడుగా ఉంటున్నాడు. ఒక పూటి కోసము, ఒక పూటి ఆకలిని తట్టుకోలేని స్థితిలో మరి ఆయన తన జ్యేష్ఠత్వం, దేవుడు వరంగా ఇచ్చినటువంటి, ఆశీర్వాదంగా ఇచ్చినటువంటి జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకుని వాడుగా ఉంటున్నాడు. మరి జ్యేష్ఠుడంటే ఇంటికి తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు, ఆ కుటుంబానికి ఎన్నో బాధ్యతలు బరువులు కలిగినటువంటి వాడు. అంతేకాకుండా మరి దేవునికి ప్రత్యేకముగా దేవుని కొరకు ప్రతిష్ఠించబడేటువంటి వాడు. ఇశ్రాయేలు జనాంగము లేదా ధర్మశాస్త్రము ప్రకారము జ్యేష్ఠుడు దేవుని కొరకు ప్రత్యేకించబడవలసిన వాడై ఉన్నటువంటి ఏశావు తన యొక్క ఒక పూటి కోసము తన యొక్క జ్యేష్ఠత్వమును అమ్మివేసుకుని వాడుగా ఉండి భ్రష్టుడైపోయి వ్యభిచారైపోయినటువంటి వాడుగా ఉంటున్నాడు. అంటే దేవుని ధిక్కరించిన వాడుగా. అందుకే ఇక్కడ వ్యభిచారి, భ్రష్టుడు అనే మాట వాడబడుతుంది. అంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని తృణీకరించిన వాడిగా ఉంటున్నాడు, వ్యభిచారిగాను భ్రష్టుడైపోయిన వాడుగా ఉంటున్నాడు. అలాంటి వారు అంటే దేవుని కృపను పొందకుండా తప్పిపోయిన వారు కానీ, లేదా చేదైన వేరు మొలిచిన వారు కానీ, ఏశావు అనే జ్యేష్ఠత్వపు హక్కును అంటే దేవుని యొక్క ఆజ్ఞను మీరినటువంటి వారు కానీ మీలో ఎవరన్నా ఉన్నారేమో అని చెప్పి జాగ్రత్తగా చూచుకోమని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ఆ విధంగా మనం ఉండకుండా ఉండేవారముగా ఉండాలి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందుకోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదు. తర్వాత ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం కోసము మరి పొందగోరి దాన్ని వెతికినప్పుడు అది దొరకకపోయినప్పుడు ఎంతో కన్నీళ్లు విడుచుచు మరి మారు మనసు పొందని అవకాశం లేకుండా విసర్జింపబడిన వాడుగా ఉంటున్నాడు. అంటే ఆ తర్వాత తన జ్యేష్ఠత్వ హక్కును పోగొట్టుకున్న తర్వాత మరలా ఆశీర్వాదం కోసము దేవుని దగ్గర వెతికినప్పుడు అది దొరకకున్నప్పుడు మరి ఎంతో ఏడ్చుచు దుఃఖించుచు మారు మనసు పొందలేక విసర్జింపబడిన వాడుగా దేశ దిమ్మరై మరి విసర్జింపబడిన వాడుగా ఉంటున్నాడు. అంతేకాకుండా తల్లిదండ్రులను ఎంతో దుఃఖపరిచేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను మీరిన వారుగా మనలో ఎవరైనా ఉన్నారని చెప్పి దేవుడు పరిశీలించుకోవాలని చెప్పి తన పరిశుద్ధ లేఖనాల ద్వారా సెలవిచ్చేవాడుగా ఉంటాడు. కాబట్టి మనము క్రైస్తవ బిడ్డలమైనటువంటి మనము దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేవారుగా, వాక్యానుసారము జీవించేవారుగా, పరిశుద్ధ లేఖనాల ప్రకారము మనం జీవిస్తే మరి దేవుని యొక్క నీతి మనకు ఆపాదించబడుతుందని, దేవుని యొక్క నీతి మనకు వస్తుందని చెప్పి ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 25వ వచనంలో రాయబడింది. కాబట్టి పరిశుద్ధ లేఖనముల ప్రకారం మనం జీవించే వారముగా ఉండాలని చెప్పి ప్రభుపేట మనవి చేస్తున్నాం. ఆది కాండము 25వ అధ్యాయము, ఆది కాండము 25వ అధ్యాయము 29వ వచనం. ఆది కాండము 25వ అధ్యాయం 29వ వచనం. ఇక్కడ మరి యాకోబు ఏశావుని గురించి కొన్ని మాటలు మనము ఆది కాండంలో చూస్తే, ఒకనాడు యాకోబు కలకూర వంటకం వండుకొని వండుకుంటుండగా ఏశావు అలసిన వాడే పొలములో నుండి వచ్చి, అంటే ఒకరోజు యాకోబు కలుగూర వంటకాన్ని వండుకుని అనేక రకాలైనటువంటి కలుగూర వంటకాలను వండుకుంటుండగా మరి పొలంలో నుండి వచ్చినటువంటి ఏశావు వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెం దయచేసి నాకు పెట్టమని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోము అనబడు. మరి యాకోబును అంటే తమ్ముడైనటువంటి యాకోబును అన్న అయినటువంటి ఏశావు పొలంలో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్నటువంటి దానిలో నుంచి కొంచెం నాకు పెట్టమని అడిగాను. అందుచేత అతనికి ఏ పేరు ఎదోమనగా మరి ఎర్రని అని చెప్పి మన పుట్టినోట్లో గమనించవచ్చు. అంటే యాకోబు వండినటువంటి ఆ కలుగురు వంటలోని ఎర్ర ఎర్రగా ఉన్నటువంటిది నాకు కొంచెం పెట్టుము, నేను అలసి ఉన్నానని చెప్పి పొలం నుండి వచ్చి ఏశావు తమ్ముడైనటువంటి యాకోబును అడిగేవాడుగా ఉంటాడు. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వమును నేడు నాకిమ్మని అడుగగా ఏశావు, నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకెందుకు నేను. కాబట్టి మరి ఇక్కడ యాకోబు కూడా అవసరాన్ని బట్టి అన్నను మోసగించేవాడుగా ఉంటున్నాడు. అవసరాన్ని బట్టి నీ జ్యేష్ఠత్వము నాకు ఇస్తే నేను ఈ వంటను ఇస్తానని చెప్పి సెలవిచ్చేవాడుగా ఉంటాడు. అందుకు ఏశావు, నేను చాబోతున్నాను కాబట్టి నా జ్యేష్ఠత్వం నాకెందుకని చెప్పి మరి అనేవాడుగా ఉంటున్నాడు. 33 వచనం. యాకోబు నేడు నాతో ప్రమాణం చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకు ఇచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించు. కాబట్టి నీ జ్యేష్ఠత్వము నాకు ఇస్తున్నట్లు ప్రమాణం చేయమని చెప్పి ప్రమాణం చేయించుకొని జ్యేష్ఠత్వమును మరి ఏశావు అమ్మి వేసిన వాడుగా ఉంటున్నాడు. యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకను మరి ఏశావుకి ఇచ్చిన వాడుగా ఉంటున్నాడు. అతడు తిని త్రాగి లేచిపోయిన వాడుగా ఉన్నాడు. అట్లు ఏశావు తన యొక్క జ్యేష్ఠత్వపు హక్కును మరి తృణీకరించిన వాడుగా, దేవుడిచ్చినటువంటి జ్యేష్ఠత్వ హక్కును తృణీకరించిన వాడుగా ఉంటున్నాడు. అంటే ఒక పూటి కోటు కోసము, కూటి కోసము, మరి చిక్కుడుగాయల కూర కోసము, చిక్కుడుగాయల వంట కోసము మరి తన యొక్క జ్యేష్ఠత్వపు హక్కును తన తమ్ముడైనటువంటి యాకోబుకు అమ్ముకొనిన వాడుగా ఉంటున్నాడు. మరి దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని, మరి జ్యేష్ఠత్వపు హక్కును తృణీకరించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి మనలో అలాంటి వారు దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని పోగొట్టుకునే వారుగా, నిర్లక్ష్యం చేసేవారముగా, తృణీకరించే వారముగా ఉన్నాం మేమని చెప్పి మనల్ని పరిశీలించుకునే వారముగా ఉంటున్నాం. ఆది కాండము 26వ అధ్యాయము 34, 35 వచనంలో మనం గమనిస్తే అక్కడ ఏశావు మరి అన్యులైనటువంటి వారిని, వారి యొక్క కుమార్తెను పెళ్లి చేసుకొని మరి తండ్రి అయినటువంటి ఇస్సాకును, తల్లి అయినటువంటి రిబ్కాకు మనోవేదన కలిగజేసిన వారుగా ఉంటున్నారు. కాబట్టి ఏశావు దంపతులు మరి తల్లిదండ్రులకు ఎంతో మనోవేదన కలిగజేసిన వారుగా ఉంటున్నారు. అంతేకాకుండా దేవుని యొక్క మరి ఆశీర్వాదాన్ని కూడా ధిక్కరించిన వారుగా ఉంటున్నారు. అంటే దేవుని తల్లిదండ్రులకు లోబడిన వారుగా లేరు, దేవునికి లోబడిన వాడుగా కూడా ఏశావు లేడని చెప్పి మనము ఇక్కడ గమనించవచ్చు. మరి ఇశ్రాయేలు యొక్క మొదటి రాజు అయినటువంటి సౌలు రాజు కూడా మొదటిలో దేవుని యొక్క మాట ప్రకారం జీవించిన వాడుగా ఉంటున్నాడు. కానీ రాను రాను దేవుని యొక్క మాటను ధిక్కరించిన వాడుగా ఉంటున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయం 10వ వచనం 15వ వచనంలో మనం గమనిస్తే మరి సౌలుకు దేవుడు తన యొక్క కృపను దూరము చేసిన వాడుగా ఉన్నానని చెప్పి మరి దావీదుతో అంటూ, మరి సౌలుకు నా కృపను దూరం చేసినట్టుగా నీ కుమారునికి మరి నా కృపను దూరము చేయను అని అక్కడ సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క కృపను మరి పోగొట్టుకుని వాడుగా సౌలు రాజు మనకు కనిపిస్తాడు. అంటే దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం, దేవుని యొక్క చిత్త ప్రకారము మరి మొదట్లో జీవించినప్పటికీ రాను రాను మరి ఆయన దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం జీవించలేని స్థితిలో ఉండేవాడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క కృపను కోల్పోయిన వాడుగా ఉంటున్నాడు సౌలు రాజు కూడా. ఏశావు ఏ విధంగా అయితే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ధిక్కరించిన వాడుగా ఉంటున్నాడో, సౌలు రాజు కూడా మరి చివరి దినాల్లో దేవుని యొక్క మరి కృపను పోగొట్టుకుని వాడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం ఆ విధంగా దేవుని యొక్క కృపను పోగొట్టుకునే వారుగా ఉండకుండా దేవుని యొక్క కృపను పొందుకునే వారంగా ఉండాలని చెప్పి ప్రభుపేట మనవి చేస్తున్నాం. మొదటి రాజుల గ్రంథము 26వ అధ్యాయము 42వ వచనం. మొదటి రాజుల గ్రంథము 20వ అధ్యాయము 42వ వచనం. మొదటి రాజుల గ్రంథము 20వ అధ్యాయము 42వ వచనాన్ని మనం గమనిస్తే, అప్పుడు అతడు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను శపించిన మనిషిని నీవు చేతిలో నుండి తప్పించుకుని పోనిచ్చితివి గనక వాని ప్రాణముకు మారుగా నీ ప్రాణమును, వాని జనులకు మారుగా నీ జనులను అప్పగింపబడదురని రాజుతో అనగా, ఇశ్రాయేలు రాజు మూతి ముడుచుకొని వాడై కోపముతో షోమ్రోనులో తన నగరునకు వెళ్ళిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే సిరియా రాజు అయినటువంటి బెన్హాదు మరి ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు నద్దకు అహాబు మీదకి దండెత్తి వచ్చినప్పుడు రెండు మార్లు యెహోవాను నేనే దేవుడని నిరూపించుట కొరకు అహాబును 2 సార్లు సిరియా రాజు మీద జయం కలిగేవాడుగా మరి చేసి ఉన్నాడు. అయినప్పటికీ మరి అహాబు దేవుణ్ణి మరి నమ్ముకుని వాడుగా లేడు, దేవుని ధిక్కరించేవాడుగా ఉంటాడు. ఎప్పుడైతే బెన్హాదు 2 సార్లు ఓడిపోయినప్పుడు సిరియా రాజు అయినటువంటి బెన్హాదు మరి అహాబుతో మరి సంధి చేసుకున్నటకు, రాజీ చేసుకున్నటకు మరి మనుషులు పంపి ఆ విధంగా రాజీ చేసుకున్నట్టు ద్వారా మరి అహాబు, ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు, నీవు కూడా నా సహోదరుడని చెప్పి ఆయన యొక్క ప్రాణమును వదిలిపెట్టి ఆయనతో సంధి చేసుకుని వాడుగా ఉంటున్నాడు. అందుకే ఇక్కడ ప్రవక్తలలో ఒకడు మరి రాజు దగ్గరికి వచ్చి ఈ మాటను సెలవిచ్చేవాడుగా ఉంటాడు. అప్పుడు అతడు అంటే ప్రవక్త, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను శపించిన మనుషుని నీవు చేతిలో నుండి తప్పించుకుని పోనిచ్చితివి. అంటే నేను శపించినటువంటి సిరియా రాజు అయినటువంటి బెన్హాదును నీ చేతిలో నుండి తప్పింపజేసితివి, పోనిచ్చితివి గనక వాని ప్రాణముకు మారుగా నీ ప్రాణమును, వాని జనులకు మారుగా నీ జనులను అప్పగింపబడదురని రాజుతో చెప్పగా. కాబట్టి దేవుడు శపించినటువంటి సిరియా రాజు అయినటువంటి బెన్హాదును మరి ఇశ్రాయేలు రాజు అయినటువంటి మరి అహాబు మరి విడిచిపెట్టిన వాడుగా, సంహరించుకున్నట్ల విడిచిపెట్టిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను శపించిన వారిని నీవు వదిలిపెట్టావు కాబట్టి, నీవు పోనిచ్చావు కాబట్టి మరి ఆ సిరియా రాజుకు బదులుగా నీవును ఆ సిరియా ప్రజలకు మారుగా మరి నీ ప్రజల యొక్క ప్రాణమును మరి నీ జనులను అప్పగింపబడదురని చెప్పి, ఆ సిరియా రాజు యొక్క ప్రాణముకు బదులుగా నీ ప్రాణమును, ఆ సిరియా జనులకు బదులుగా నీ జనులను అప్పగింపబడదురని చెప్పి మరి ప్రవక్త ద్వారా దేవుడు రాజుతో, ఇశ్రాయేలు రాజుతో సెలవిచ్చినప్పుడు ఆ ఇశ్రాయేలు రాజు మూత ముడుచుకుని వాడే కోపంతో షోమ్రోనులోనికి తన నగరకు వెళ్ళెను. కాబట్టి దేవుడు శపించిన దానిని మరి ఇక్కడ అహాబు అనేటువంటి ఇశ్రాయేలు రాజు మరి దగ్గరకు చేర్చుకునేవాడుగా, దేవునికి శత్రుత్వం కలిగిన వారితో, దేవుని అంటే మరి భయభక్తులు లేనటువంటి వారితో ఆయన స్నేహము చేసేవాడుగా, శపించినటువంటి సిరియా రాజును స్నేహితునిగా మరి సంధి చేసుకునేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మరి దేవుడు అతన్ని కూడా విసర్జించేవాడుగా ఉంటున్నాడు. అతని ప్రాణానికి నీ ప్రాణమును పోతుందని చెప్పి ఇక్కడ సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు.
మరి ఇంకా కింద మనం గమనిస్తే రాజుల మొదటి గ్రంథము 21వ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ మరి అతని యొక్క మరి ఈ సంగతులు జరిగిన తర్వాత ఇజ్రాయేలు షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకొని మరి ఇజ్రాయేల్ వాడైనటువంటి నాబోతులకు ద్రాక్ష తోట, అంటే ఆయన యొక్క అహాబు యొక్క నగరునకు ఆనుకొని ఒక మరి నాబోతు అయినటువంటి ఒక ఇజ్రాయేల్ వాడైనటువంటి మరి అతనుకు ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోట మీద ఈ అహాబుకు కన్ను పడింది. ఆయన్ని అడిగినప్పుడు ఇది నా పిత్రార్జితము, మరి నేను ఇది ఇవ్వను అన్నప్పుడు ఆయనను మరి అనవసరంగా ఆయన ఏం పొరపాటు చేయకున్నప్పటికీ తప్పు చేయకున్నప్పటికీ ఆయన మీద నిందను మోపి మరి సాక్షుల చేత ఆయన్ని సాక్ష్యం చెప్పించి మరి ఆయన్ను రాళ్లతో కొట్టి చంపేవాడుగా ఉంటున్నాడు. చూడు గమనించండి 10వ వచనం, నీవు దేవుని రాజును దూషించితివని అతని మీద సాక్ష్యం పలుకుటకు పలికిన మారని ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి, తీర్పు ఆయన మీదట అతనికి బయటికి తీసుకొని పోయి రాళ్లతో చావు కొట్టుడి అని అతని పట్టణపు పెద్దలను పట్టణమందు నివసించు సామంతులను యెజెబెలు తమకు పంపిన తాకీదుల ప్రకారము జరిగించింది. కాబట్టి ఈ విధంగా ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు ఆ ద్రాక్ష నాబోతు యొక్క ద్రాక్ష తోటను మీద కన్నుపడడం వల్ల, ఆశించడం వల్ల, మరి మూతి ముడుచుకొని అతను ఇవ్వనందుకు మూతి ముడుచుకోవడం వల్ల అతని భార్య అయినటువంటి యెజెబెలు మరి నువ్వు షోమ్రోనుకు లేదా ఇశ్రాయేలు ప్రజలకు రాజు కావా అని ఆయన్ను వ్యంగ్యంగా మాట్లాడుతూ మరి ఒక తాకీదును మరి ఆ ప్రాంతానికి పంపించి మరి నాబోతున్నటువంటి ప్రాంతానికి పంపించి అతని మీద అబద్ధపు సాక్ష్యాలను పెట్టి దేవుని దూషించాడని చెప్పి మరి రాజును దేవుణ్ణి రాజును దూషించాడని చెప్పి ఇద్దరు సాక్షులను ఏర్పాటు చేసి అతని ఊరి బయట తీసుకొని పోయి రాళ్లతో కొట్టి చంపించేదిగా ఉంది. అతడు చనిపోయిన తర్వాత అహాబు ఆ ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకునేవాడుగా ఉంటున్నాడు. అందుకే దేవుడు మరి నా ఆహాబుకు మరి యెజెబెలుకు నాబోతును ఏ విధంగా మీరు శిక్షించారో అదేవిధంగా నాబోతు రక్తాన్ని కుక్కలు ఏ విధంగా నాకి ఉన్నాయో అదేవిధంగా మీ రక్తాన్ని కూడా కుక్కలు నాకుతాయని చెప్పి మరి వారు చేసినటువంటి పాపానికి మరి పరిహారంగా వారి యొక్క నాబోతు యొక్క ప్రాణానికి బదులుగా వీరి యొక్క ప్రాణాలను మరి దేవుడు తీయించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు ఇశ్రాయేలు జనాంగంలో ఒక్కడైనటువంటి నాబోతును మరి తండ్రిగా రాజుగా ఉన్నటువంటి వాడు తండ్రిగా కాపాడి సంరక్షించి ఎవరైనా తన మీద దౌర్జన్యం చేస్తే కాపాడవలసి న్యాయం చెప్పి కాపాడవలసినటువంటి రాజే తన ద్రాక్ష తోటను ఆశించి తను నాశనం చేసిన వాడుగా మరి తాను తప్పు చేయనటువంటి తప్పుకు శిక్షగా ఆయనకు మరణాన్ని గురి చేసిన వాడుగా ఉంటున్నాడు. మరి ఇక్కడ మనం గమనిస్తే మరి నాబోతు మానవుడు కాబట్టి ఆయన మరణించి తిరిగి లేవలేకపోయినాడు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును కూడా అనేక సాక్షుల ద్వారా మరి ఆనాడు మరి ప్రధాన యాజకులు మరి అందరూ కూడా కూడి ఆయన మీద సాక్ష్యం పలికినప్పుడు ఏ సాక్ష్యాలు కూడా అవి నిజమని నిరూపణ కాలేదు. అయితే చివరికి ఇద్దరు సాక్షుల ద్వారా కూడా మరి ఆయనను మరి నేరస్థాపన చేసినప్పుడు ఆ ఇద్దరు సాక్ష్యాలు కూడా అక్కడ రుజువు కాలేదు. అయితే చివరికి నేను దైవకుమారుడని చెప్పిన దాన్ని బట్టి మరి దేవదూషణ చేసి ఉన్నాడని చెప్పి ప్రభువైనటువంటి యేసు క్రీస్తుల వారిని సిలువకు అప్పగించడం జరిగింది మరి యూదులైనటువంటి వారు. అయితే చివరికి ఆయన సిలువలో లోక పాపముల విషయమై ప్రాణము పెట్టి, అంటే రక్తము కార్చి మరణించి సమాధి చేయబడి మూడు దినం మృత్యుంజయుడై లేచి ఉన్నాడు. ప్రభువైనటువంటి యేసు క్రీస్తుల వారు మరి దేవుడు కాబట్టి ఆయన లేచి ఉన్నాడు. ఇక్కడ నాబోతు మానవుడు కాబట్టి ఆయన లేవలేకపోయినాడు. అయితే దేవుడు తన బిడ్డల పట్ల చేసిన తప్పుదాలను బట్టి తాను శిక్ష వేసేవాడుగా ఉంటున్నాడు. అందుకే దేవుడు అంటాడుగా, పగ తీర్చుట మీ వంతు కాదు, మరి దాన్ని దేవునికి వదిలిపెట్టు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మరి ఆ విధంగా నాబోతు విషయంలో మరి దేవుడే మరి అహాబు భార్యకు శిక్ష విధించిన వాడుగా మనము మరి ముందున్నటువంటి అధ్యాయంలో మనము గమనించగలము. కాబట్టి ఆ విధంగా మరి అహాబు రాజు మరి భార్య మాటలు విని తన స్వనాశనాన్ని తానే కొని తెచ్చుకుని వాడుగా ఉంటున్నాడు. మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము 25వ వచనం. మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము 25వ వచనం. మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము 25వ వచనం నుండి 33వ వచనం వరకు మనం గమనిస్తే మరి ఇక్కడ మరి ఇశ్రాయేలు యొక్క మూడవ రాజు అయినటువంటి లేదా దావీదు తర్వాత మరి ఇశ్రాయేలు రాజ్యానికి రాజు అయినటువంటి మహాజ్ఞాని చక్రవర్తి మహారాజు మరి సొలొమోను మహారాజు చేసినటువంటి మరి దేవునికి వ్యతిరేకంగా చేసినటువంటి వ్యభిచారాన్ని తప్పులను బట్టి ఆ రాజ్యము మరి రెండు రాజ్యాలుగా విడిపోవడం జరిగింది. మరి యూదా గోత్రము బెన్యామీను గోత్రం కలిసి మరి యూదా రాజ్యముగాను, మిగిలిన 10 గోత్రాలు కలిసి ఇశ్రాయేలు రాజ్యముగాను ఏర్పాటు కావడం జరిగింది. మరి యూదా రాజ్యానికి సొలొమోను కుమారుడైన రెహబాము రాజుగా మరి దేవుని రాజుగా పట్టాభిషేకము చేయబడిన వాడుగా ఉంటున్నాడు. అయితే మరి ఇశ్రాయేలు యొక్క 10 గోత్రాలకి మరి సొలొమోను యొక్క దాసుడైనటువంటి సొలొమోను యొక్క పనివానిలో ఒకడైనటువంటి యెరొబాము ఇశ్రాయేలు రాజ్యానికి రాజుగా రావడము జరిగింది. అయితే ఈ యెరొబాము మరి ఇశ్రాయేలు ప్రజలు మరి యూదాకి లేదా యెరూషలేముకి పోయి దేవుణ్ణి ఆరాధించుటకు మందిరానికి వెళుతూ వస్తూ ఉన్నప్పుడు వారి నిజమైన రాజు నిజమైన రాజు రెహబాము అని తెలుసుకొని నన్నెక్కడ హతమారుస్తారని చెప్పి మరి ఈ ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెరొబాము 4 తప్పిదములు చేసిన వాడుగా ఉంటున్నాడు. చూడు, గమనించండి 25వ వచనం. తర్వాత యెరొబాము ఎఫ్రాయిము మన్యమందు షెకెమును పట్టణమును కట్టించి అచ్చట కాపురముండి అచ్చట నుండి బయలుదేరి పెనూయేలును కట్టించెను. ఈ జనులు యెరూషలేమునందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కిపోచుండిన యెడల ఈ జనులు హృదయం యూదారాజైన రెహబాము అను తమ యజమానుని తట్టు తిరుగును. అప్పుడు వారు నన్ను చంపి యూదారాజైన రెహబామునొద్ద మరలా చేరుదురు. రాజ్యము మరలా దావీదు సంతతి వారగునని యెరొబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి 2 బంగారు దూడలను చేయించి జనులను పిలిచి యెరూషలేము పోవుటకు మీకు బహు కష్టము, ఇశ్రాయేలు వారు ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలునందు ఒకటి దానునందును ఉంచెను. అంటే ఈ ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేముకి వెళ్ళి దేవుని ఆరాధిస్తూ వారి నిజమైన యజమానుడు, నిజమైన దేవుడు, మరి నిజమైనటువంటి రాజు రెహబాముని గుర్తించి ఆయన చంపుతారని చెప్పి ఈయన ఏం చేసినాడంటే మరి 2 దూడలను తీసుకుని వచ్చి ఒకటి బేతేలునందు ఐగుప్తు నుండి మరి ఇశ్రాయేలు ప్రజలారా ఐగుప్తు నుండి మిమ్మల్ని రప్పించినటువంటి మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలునందు మరొకటి మరి 2 బంగారపు దూడలను చేయించి మరి ఒకటి బేతేలునందు ఒకటి దానునందు ఉంచడము జరిగింది. నిజమైన దేవుడైనటువంటి యెహోవా చుట్టూ యెహోవాను ఆరాధించేటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని విగ్రహముల వైపు ఆరాధించేవారుగా ప్రోత్సహించేవాడుగా యెరొబాము ఇక్కడ ఉన్నాడు. ప్రతిమకు మరి వారు మొక్కేవారుగా, అంటే ఇశ్రాయేలు ప్రజలను విగ్రహారాధన వైపు మొగ్గు చూపించేవాడుగా ఉంటున్నాడు. అది మొదటి తప్పు. దాని వరకు రెండింటిలో ఒక దానిని జనులు పూజించటంలో రాజు చేసిన కార్యములు పాపమునకు కారణం. మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరములు ఏర్పరిచి లేవీయులు కాని సాధారణమైన వారితో కొందరిని యాజకులుగా నియమించాడు. కాబట్టి ఆయన ఉన్నత స్థలాలను కట్టించి మందిరాలుగా ఏర్పాటు చేయి, ఉన్నత స్థలాలను కట్టించి అక్కడ మందిరాలను కట్టించి, అంటే యెరూషలేములో మందిరం ఉండగా మరొక ఉన్నత స్థలాలలో మందిరాలను కట్టించి అక్కడ విగ్రహారాధన ప్రోత్సహించేవాడుగా ఉంటున్నాడు. మరి అంతేకాకుండా మరి దేవుని మందిరంలో లేవీలు యాజకులుగా ఉండాలని చెప్పి దేవుడు ఆనాడు ధర్మశాస్త్రంలో మోషే ద్వారా రాయించి ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా లేవీలు కానటువంటి వారిని యాజకులుగా ఏర్పాటు చేసిన వాడుగా ఉంటున్నాడు. ఇది మూడవ తప్పు. మొదటి తప్పు వచ్చేసి దానులోను బేతేలులోను 2 బంగారు దూడల యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసి ఇశ్రాయేలు ప్రజలను విగ్రహారాధన వైపు మొగ్గు చూపించడం జరిగింది. రెండవ తప్పుగా మరి ఉన్నత స్థలాలను మందిరాలుగా కట్టించాడు యెరూషలేములో మందిరము ఉండగానే. అంతేకాకుండా ఆ మందిరాలలో మరి యాజకులుగా లేవీలు కానటువంటి వారిని, అంటే దేవునికి ప్రతిష్ఠింపబడిన వారిని కాకుండా వేరే వారిని ఏర్పాటు చేసేవాడుగా మూడో తప్పును ఆయన చేసిన వాడుగా ఉంటున్నాడు. మరియు యరొబాము యూదా దేశమందు జరుగు ఉత్సవం వంటి ఉత్సవం 8వ మాసము 15వ దినమందు జరుపు నిర్ణయించి బలిపీఠం మీద బలులు అర్పించుచూ వచ్చెను. ఈ ప్రకారముగా బేతేలునందు దాను చేయించిన దూడల బలులు అర్పించుచుండెను. మరియు తాను చేయించిన ఉన్నతమైన స్థలములకు యాజకులను బేతేలునందు ఉంచెను. ఈ ప్రకారము అతడు యోచించిన దానిని బట్టి 8వ మాసం 15వ దినమందు బేతేలులో తాను చేయించిన బలిపీఠం మీద బలులు అర్పించుచూ వచ్చెను. మరియు ఇశ్రాయేలు వారికి ఒక ఉత్సవమును నిర్ణయించి ధూపము వేయుటకు తానే బలిపీఠము ఎక్కెను. మరి నాలుగవ తప్పిదముగా ఇశ్రాయేలు ప్రజలు మరి బలులు ఒక ఉత్సవాన్ని ఏర్పాటు చేసి మరి ఉత్సవాన్ని నిర్ణయించి ధూపం వేయుటకై తానే బలిపీఠమును ఎక్కినవాడుగా ఉంటున్నాడు. అంటే బలిపీఠమును యాజకులు తప్ప ఎవరు కూడా మరి దగ్గరకు చేరకూడదు. బలిపీఠం మీద బలులు అర్పించుటకు యాజకులకు మాత్రమే దేవుడు హక్కును అర్హతను కలిగించిన వాడుగా ప్రతిష్ఠించబడినటువంటి యాజకులు మాత్రమే దానికి అర్హులుగా ఉన్నారు. అయితే ఇక్కడ మరి రాజు అయినటువంటి యరొబాము తానే బలిపీఠం ఎక్కి ధూపం వేయుటకై తానే బలిపీఠం ఎక్కిన వాడుగా, బలిపీఠం ఎక్కి బలిపీఠాన్ని అపవిత్రము పరిచిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ విధంగా యరొబాము మరి 4 తప్పుదమ్ములు చేసి అహాబు వలె మరి యరొబాము కూడా మరి తప్పిదాలు చేసి ఇశ్రాయేలు ప్రజలు పాపం చేయుటకు, ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధన వైపు మొగ్గు చూచుటకు కారణభూతుడయ్యాడు. అంతేకాకుండా ఇశ్రాయేలు ప్రజలు నిజమైన దేవుడును ఐగుప్తు నుండి కానానుకు నడిపించినటువంటి మరి నిజమైన దేవుడును విడిచి మరి విగ్రహాల వైపు మొగ్గు చూపించేవాడుగా కారణమయ్యాడు యరొబాము. తర్వాత దినాలలో దేవుని చేత మరి అహాబు వలె శిక్షింపబడేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం గమనించాలి, మరి చేసేటువంటి బోధలు, చెప్పేటువంటి బోధలు నిజంగా వాక్యానుసారమై ఉన్నాయా లేదా? మరి ఈ విధంగా యరొబాము చూడు, మరి ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రం తెలియదా అంటే ధర్మశాస్త్రం తెలుసు, ధర్మశాస్త్రం యొక్క దేవుడు ఎవరో తెలుసు, మరి ఐగుప్తు నుంచి వారు నడిపించినటువంటి దేవుడు ఎవరో తెలుసు. అయినప్పటికీ కూడా మరి యరొబాము చెప్పినటువంటి ఇశ్రాయేలు లేదా ఐగుప్తు నుంచి మిమ్మల్ని నడిపించినటువంటి దేవుడు ఈ బంగారు దూడలే అని చెప్పినప్పుడు వారు ఆ విధంగా నమ్మేవారుగా, విగ్రహారాధన వైపు మొగ్గు చూపేవారుగా ఉంటున్నారు. మరి ఆ విధంగా పాపము చేసేవారుగా ఉంటున్నారు. మరి క్రైస్తవులైనటువంటి మనము కూడా మరి బోధ చేసేవారు నిజమైన బోధ చేస్తున్నారా? వాక్యానుసారమైనటువంటి బోధ ఉందా? ఆ బోధ మరి బైబిల్లో ఉందా లేదా ఏదైనా మరి బయట లోకానికి సంబంధించినటువంటి పెట్టకథలు, కట్టుకథలు, కల్పనా కథలు, లేదా మనకు ఇంపైనటువంటి మన చెవులకు ఇంపైనటువంటి కథలు బోధిస్తున్నారనేటువంటి విషయాన్ని గ్రహించే వారముగా ఉంటున్నాం. ఎందుకంటే మరి ఆయన రాకడ మన పోకడ ఎప్పుడో తెలియదు కాబట్టి లోకరక్షకుడైనటువంటి ఆనాడు మరి యూదా గొర్రెపిల్లగా వచ్చినటువంటి ఆయన అంటే శాంతి స్వరూపుగా, ప్రేమ స్వరూపుగా మరి లోకాన్ని జన్మించి నీ కొరకు నా కొరకు మరణించి సమాధి చేయబడి మూడోదిన మృత్యుంజయుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు రెండవ రాకడలో మరి యూదా గోత్ర సింహముగా రాబోతున్నాడు. కాబట్టి మరి తీర్పుకు మనము లోనయ్యే వారముగా ఉంటున్నాము. కాబట్టి మరి వాక్యానుసారము జీవించే వారముగా ఉంటూ మరి దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం నిరీక్షించేటువంటి నిరీక్షణ పొందుకునే వారముగా దేవుని యొక్క లోకములో పరలోకములో మరి మనమందరము చేరేవారముగా ఉండాలని చెప్పి ప్రభుపేట మనవి చేస్తున్నాం. మరి ఏశావు వంటి హృదయాన్ని మనం కలిగి ఉండుకున్నట్ల మరి అదేవిధంగా మరి సౌలు రాజు అనేటువంటి సౌలు రాజు వలె మనం దేవుని యొక్క కృపకు దూరమయ్యే వారముగా ఉండకుండా అహాబు వలె మనము ప్రవర్తించుకున్నట్ల మరి యరొబాము వలె మరి మనము దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించే వారముగా ఉండకుండా దేవుని యొక్క వాక్యపు వెలుగులో మన హృదయంలో మనం దినదినం చేసేటువంటి తప్పులను పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కొరకు జీవించే వారముగా మరి వాక్యానుసారంగా జీవిస్తూ మరి పరలోకానికి చేరేవారుగా ఉండాలని చెప్పి ప్రభుపేట వందనాలు చేసి మనవి చేస్తున్న దేవుడు చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.